హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరి ఒక రీసేల్ బిల్డింగ్తో మీ ముందుకు వచ్చానండి. ఇది ఎలా అంటే అందరూ లో బడ్జెట్లో కావాలని అడుగుతున్నారు కదా, దాని గురించి మీ అందరి కోసం వెతికి వెతికి అయితే లో బడ్జెట్లో కొన్ని హౌస్లు అయితే మన దగ్గరికి వచ్చాయండి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మీకు రిలీజ్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తుండండి. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి, 70 గజాలు మాత్రమేనండి. కింద ఒక హాలు, బెడ్రూము, అటాచ్డ్ టాయిలెట్, ఒక కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఒకసారి మీరు మొత్తం కింద ఒకసారి చూడండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. కానీ దీనికి పెట్టుబడి అయితే ఖచ్చితంగా ఉందండి. 1.5 కానీ 2 lakhs కానీ మనం పెట్టుబడి పెట్టామంటే ఎక్సలెంట్ బిల్డింగ్ అయిపోతుందండి. ఎందుకంటే ఆ ఏరియాలో ఈ బడ్జెట్లో హౌస్ దొరకడం చాలా రేర్ అనమాట. చూసారు కదా హౌస్ మొత్తం చూడండి మీరు, బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక పెట్టుబడి పెట్టగలము ఈ బడ్జెట్లో అంటే అందరూ అడిగారండి నన్ను. మినిమం నాకు ఒక నెంబర్ చెప్పి ఆ నెంబర్ వల్ల కావాలన్నారు. దానికోసం నేను చాలా చాలా వెతికి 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 కొన్ని హౌస్లు అయితే మనం చూపిస్తున్నాను మీకు చూడండి. ఇది పైన అండి. పైన ఎలా అంటే ఒక సింగిల్ బెడ్రూము, ఒక చిన్న కిచెను అంతే అండి. బాగుంది కదా, చిన్న కిచెన్, స్మాల్ కిచెను. బయట అయితే మన కామన్ టాయిలెట్ అండి. బాగుంది కదా బిల్డింగు. G+1 building అండి. లో బడ్జెట్ అండి. ఎవరైనా మీలో లో బడ్జెట్లో కావాలని నన్ను చాలామంది అడిగారు, వాళ్ళందరికీ కూడా నేను వీడియో షేర్ చేస్తాను. అంతేకాకుండా మీలో ఎవరికైనా కూడా కావాలంటే కనుక నెంబర్కి స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం అంటే ఫ్రెండ్స్, ఒకటి లో బడ్జెట్లోనే ఉన్నాయి మన దగ్గర, హై బడ్జెట్లో కూడా ఉన్నాయి. మీకు ఏ బడ్జెట్లో కావాల్సిన, ఏ ఫేసింగ్ కావాల్సిన, ఏ లొకేషన్లో కావాల్సిన హౌస్ అయితే నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మీరు కొనుక్కోవడానికి రెడీ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మరి ఈరోజు వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకో విషయం ఏంటంటే హౌస్ మటుకు మీరు ఎవ్వరు మిస్ అవ్వకండి. ఈ బడ్జెట్లో ఈ ఏరియాలో హౌస్ దొరకడం చాలా కష్టం అన్నమాట. కానీ మీ అందరికీ సొంత ఇల్లు కల నెరవేరాలనే ఉద్దేశంతో మటుకు నేను కొన్ని ఏరియాలు అయితే చూసుకొని ఈ బడ్జెట్లో నా కస్టమర్ కావాలి, ఈ బడ్జెట్లో నా కస్టమర్ కావాలైతే నేను గ్యాదర్ చేశానండి. ఈ రోజైతే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కానీ పెట్టుబడి పెడితే మటుకు మీ ఫ్రెండ్స్ చెప్తున్నాను కదా నేను, దీనికి పెట్టుబడి అయితే ఉందండి. నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను మీకు. మీరు ఈ బడ్జెట్లో హౌస్ కొని, నేను రేట్ కూడా మీకు చెప్తాను చూడండి, లొకేషన్ కూడా చెప్తాను. నేను మాట ఇచ్చాను మీకు, లొకేషన్ చెప్తాను, రేట్ చెప్తాను, అది నేను నిలబెట్టుకుంటాను. ఈ దీనికి మీరు పెట్టుబడి పెడితే కనుక ఆ ఏరియాలో ఇది నెంబర్ 1 బిల్డింగ్ అవుతుంది ఫ్రెండ్స్. అంత బాగుంటుంది అనమాట. నో కార్ పార్కింగ్ అండి ఫ్రెండ్స్, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే.
Okay friends, thanks for watching. Bye bye.